Oprah Winfrey ప్రముఖ టీవీ హోస్ట్, అంతకుమించి ప్రపంచంలో టాప్ సెలబ్రిటీస్లో ఒకరు. ఇప్పుడు ఈమె గురించి ఎందుకంటారా? ప్రస్తుతం సోషల్ మీడియాలో ఈమె పేరు ట్రెండ్ అవుతోంది. ఇందుకు కారణం రష్యాను కుదిపేసిన సునామీ. అసలు సునామీకి ఓప్రా విన్ఫ్రేకి సంబంధం ఏంటనేగా మీ డౌట్? అక్కడికే వస్తున్నా. నమస్తే, welcome to One India. రష్యాను tsunami కుదిపేసిన విషయం తెలిసిందే. కామ్చట్కా ప్రాంతాన్ని రిక్టర్ స్కేల్పై 8.8 తీవ్రతతో ఈ భూకంపం సంభవించింది. దీంతో సునామీ అలర్ట్లు జారీ అయ్యాయి. భారీ ఎత్తున సముద్రపు అలలు ఇటు రష్యాపై విరుచుకుపడగా జపాన్ తీర ప్రాంతాన్ని ఇంకొన్ని గంటల్లో తాకుతుందని అమెరికా జియోలాజికల్ సర్వే వెల్లడించింది. ఇక సునామీకి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ప్రముఖ టీవీ హోస్ట్ 70 ఏళ్ల Oprah Winfrey పేరు కూడా ట్రెండ్ అవుతోంది. సునామీకి ఓప్రా విన్ఫ్రేకు సంబంధం ఏంటా అని నేను కూడా ఆశ్చర్యపోయాను. ఏంటని సెర్చ్ చేస్తే అసలు విషయం బయటపడుతుంది. నేను కూడా స్టన్ అయ్యాను. జపాన్లో హవాయి ద్వీపానికి సునామీ హెచ్చరికలు జారీ అయిన సంగతి అందరికీ తెలిసిందే. దీంతో ప్రజలు ఎక్కడికక్కడ సురక్షితమైన ప్రాంతాలకు తరలి వెళ్తున్నారు. ఈ క్రమంలోనే భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. చూడండి, కావాలంటే సునామీ అలర్ట్ ఇస్తూ సైరన్ కూడా మోగుతోంది. హవాయి ప్రాంతానికి సునామీ అలర్ట్ జారీ కావడంతో ప్రజలు ప్రాణాలు కాపాడుకునేందుకు పరుగులు తీస్తున్నారు. మావు ప్రాంతానికి ఈ ముప్పు ఎక్కువగా ఉండటంతో సురక్షితంగా ఉండేందుకు ఎత్తైన ప్రాంతాలకు ప్రజలు తరలి వెళ్తున్నారు. వైలీ నుంచి కులా ప్రాంతానికి వెళ్ళాలంటే చుట్టవుతుంది, సమయం వృధా అవుతుంది. ఈ మధ్యలోనే ఓప్రా విన్ఫ్రేకి సంబంధించిన ఓ ప్రైవేట్ ఆస్తులున్నాయి. విన్ఫ్రే కనుక ఇక్కడ గేట్ ఓపెన్ చేస్తే చాలా తక్కువ సమయంలోనే ఈ మార్గం గుండా వెళ్ళి ప్రజలు సురక్షితంగా బయటపడే అవకాశం ఉంది. అయితే విన్ఫ్రే మాత్రం ఆ ప్రాంతంకు సంబంధించిన గేట్ను ఓపెన్ చేసేందుకు ససేమిరా అందని వార్తలు వస్తున్నాయి. దీంతో ఆ ప్రాంతమంతా భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. ప్రైవేట్ రోడ్డును తెరిచేందుకు ఓప్రా ఒప్పుకోవడం లేదనేది సమాచారం. ఇక హవాయి ద్వీపంలో ఓప్రా ఆస్తులు చూస్తే మైండ్ బ్లాక్ అవుతుంది. మావు ద్వీపంలో 1000 ఎకరాలు కొనుగోలు చేసిందని ప్రముఖ బిజినెస్ పోర్టల్ realtor.com అనే వెబ్సైట్ పేర్కొంది. ఇది మనం చెప్తున్న విషయం కాదు, అది ఒక ట్రస్టెడ్ వెబ్సైట్. 2002, 2003లో Oprah Winfrey 163 ఎకరాలను కులా ప్రాంతంలో కొనుగోలు చేశారట. అక్కడే అత్యాధునిక వసతులతో కూడిన ఫామ్ హౌస్ నిర్మించుకున్నారట. ఇక క్రమేణా అదే హవాయి ప్రాంతంలో ఆస్తులను విస్తరించుకుంటూ పోయారు. కులాహనా ప్రాంతంలో 870 ఎకరాల వ్యవసాయ భూమిని కొనుగోలు చేశారు. ఇలా ఈ 70 ఏళ్ల Oprah Winfrey సునామీ వేళ వార్తల్లో నిలిచారు.
2023లో మాబ్లో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకున్న సమయంలో విన్ఫ్రే ఆ రోడ్డును తెరిచేందుకు అనుమతించింది. పరిసర ప్రాంతాల్లో నివసిస్తున్న చాలామంది తమ ప్రాణాలు కాపాడుకోగలిగారు. నాడు Oprah Winfrey చూపించిన మానవత్వం పట్ల ఆమెను ఒక దేవతతో పోల్చారు అక్కడ ప్రజలు, అధికార యంత్రాంగం. ప్రస్తుతం సునామీ హెచ్చరికల నేపథ్యంలో కూడా అదే మానవత్వాన్ని ప్రదర్శించాలని స్థానికులు కోరుకుంటున్నారు. ఓప్రా మానవత్వంతో వ్యవహరించి ఆ మార్గం తెరిస్తే చాలామంది ప్రాణాలను కాపాడిన వారవుతారు.